Hi friends, welcome to my channel. ఈ వీడియో అయితే నేను మా ఊర్లో షూట్ చేశానండి. ఇక్కడ చూస్తున్నారు కదా, మేమైతే నీళ్ళు అయితే కాగబెట్టుకుంటున్నాము. కాకపోతే ఈ స్టవ్ అయితే ఒకసారి గమనించండి, ఎంత చక్కగా ఉంది కదా. మనకి gass stove modal, కట్టెల gass స్టవ్ అండి ఇది. అచ్చు మనకు gass స్టవ్ పైన ఎలా చేసుకుంటామో అదే మాదిరిగానే మంట అయితే వస్తుందండి. త్వరగా అయితే నీళ్ళు కూడా త్వరగా కాగిపోతాయి. ఇక్కడ చాలా బాగా కస్టమైజ్ చేశారు ఈ స్టవ్లో అయితే. పల్లెటూరులో అందరికీ కూడా, ఆంధ్రాలో అందరికీ వచ్చాయో లేదో తెలియదు కానీ మా అత్తమ్మ వాళ్ళకైతే మా ఊర్లో అయితే ఇచ్చారండి. చాలా చక్కగా ఉందండి, నీట్గా ఉంది. మనము కట్టెలు ఇలా చిన్న చిన్నవిగా కట్ చేసుకునేసి లోపలికి పెట్టి మంటించుకోవాలి. బూడిద బొగ్గులు కూడా ఏవి కూడా బయటపడవండి, అంతా లోపలే ఉంటుందండి. మనము వంట కానీ నీళ్ళు కానీ కాగబెట్టుకున్న తర్వాత తర్వాత కట్టెలు ఆర్పేసి ఇలా బయట అయితే పెట్టుకునేయచ్చు. మీకు ఎలా అనిపించిందో, మీకు కూడా ఇలాంటి స్టవ్లు ఇచ్చారో లేదో కామెంట్ చేయండి. తర్వాత ఇక్కడ మేము బెంగళూరు అయితే వచ్చేసాము. అదే వీడియోకి అయితే ఈ వీడియోని కంటిన్యూ పెట్టానండి. ఇక్కడైతే చినక్కాయలు అయితే ఉడబెట్టుకుంటున్నానండి. పచ్చి చినక్కాయలు మా అత్తమ్మ వాళ్ళు వేశారు, అవి కొన్ని తెచ్చుకున్నాము ఇక్కడికి. అవైతే నేను ఉడకబెట్టుకుంటున్నాను. తగినంత ఉప్పు వేసి వాటర్ వేసి, వాటర్ ఎక్కువ వేసి ఉప్పు తగినంత వేసుకుంటున్నానండి. వాటర్ అయితే ఎక్కువ ఉండాలి, అప్పుడే కాయలు ఉడికిన తర్వాత ఉప్పు అనేది కాయలకి బాగా పడుతుందండి. ఒక త్రీ టైమ్స్ అయితే బాగా కడిగాను. కడిగిన తర్వాత ఇక్కడ కుక్కర్లో అయితే పెట్టుకునేసానండి. ఒక త్రీ ఫోర్ విజిల్స్ వచ్చిన తర్వాత నేనైతే gass స్టవ్ అయితే ఆపేసుకున్నానండి. ఇలా మనము చెనక్కాయలు ఉడకబెట్టుకున్న తర్వాత అన్నీ ఒకేసారి తినలేకపోయినా కానీ ఈ కాయల్ని మనము ఎండబెట్టుకుంటే అవైతే ఉప్పు శనక్క ఉప్పు శనగ్గింజల్లాగా, ఉప్పు పల్లీలు అంటారు కదా, అలా మనం రెడీ చేసుకోవచ్చు. చాలా బాగుంటాయి. అప్పుడప్పుడైనా కూడా మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు తినచ్చు. Thanks for watching.